వైఎస్సార్ సీపీ గాజువాక అభ్యర్థి గుడివాడ అమర్నాధ్ నామినేషన్ కార్యక్రమం పండగ వాతావరణాన్ని తలపించింది. ఉదయం మిందిలోని తన నివాసం నుంచి బయలుదేరిన అమర్నాథ్ పాత గాజువాక, కొత్త గాజువాక మీదుగా ర్యాలీగా వెళ్లి హైవే మీదుగా గాజువాక ఆర్వో కార్యాలయానికి చేరుకున్నారు. వైసీపీ నేతలు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల ప్రతినిధులు వేలాది సంఖ్యలో తరలివచ్చి అమర్నాథ్పై తమ అభిమానాన్ని చాటారు. రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి, మంత్రి బొత్స, మేయర్ హరివెంకట కుమారి, ఎమ్మెల్యే నాగిరెడ్డితో కలిసి వెళ్లి నామినేషన్ పత్రాలను ఆర్వోకు అందజేశారు. ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ గాజువాక సమగ్రాభివృద్ధిని కోరుకునే వారంతా తమ నామినేషన్ కార్యక్రమానికి తరలివచ్చారని అన్నారు. గాజువాక అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తానని, ఒక్కసారి ప్రజలు తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. ముఖ్యమంత్రి జగన్ విశాఖను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారని అన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో అన్ని రంగాలలో అభివృద్ధి చెందిందని తెలిపారు. గాజువాకలో మరోసారి వైసీపీ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
సభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 2019 సంవత్సరంలో ఏ రకంగా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిందో, మళ్ళీ రెండోసారి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు ఎంత ఉత్సాహంగా ఉన్నారు అనేటువంటిది ఈరోజు జరిగినటువంటి నామినేషన్ ర్యాలీలో మీరందరూ కూడా చూసుంటారు.
ఆఫ్ లైట్ పడిపోయిందన్న. వాళ్ళు వైర్ లేనివన్నీ మీద పెట్టారు. వైర్స్ లేకుండా.
ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా గతంలో నా కుటుంబం నుంచి నా తాత తండ్రి ఇద్దరు ప్రాతినిధ్యం వహించినటువంటి ఇదే నియోజకవర్గం నుంచి ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం, గడిచినటువంటి నెల రోజులుగా పెద్దలందరి తాలూకా సహకారం, స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు వెంకటరామయ్య గారు, గురుమూర్తి రెడ్డి గారు, అలాగే గురుకూడు అప్పారావు గారు, అలాగే చాలా మంది నిన్ననే పులుసు జనార్దన్ గారు, గౌరవ మాజీ మేయర్ గారు వారు జాయిన్ అవ్వడం జరిగింది.
చిన్న డౌన్ చేయాలి శంకర్ నువ్వు. చెప్పండి నీకు. కొంచెం వెనకాల మరి చెప్పొద్దు.
ఇంకా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున పార్టీని విజయం వైపు నడిపించడం కోసం పడుతున్నటువంటి కృషి మీరందరూ కూడా చూశారు. తప్పకుండా ఏదైతే ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటా ఉన్నారో, ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆలోచనల్ని, వారి తాలూకా ఆశయాల్ని, మరి ముఖ్యంగా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా భవిష్యత్తుకి, ముఖ్యంగా ఈ ప్రాంత అభివృద్ధికి పూర్తి స్థాయిలో దోహదపడతామనేటువంటి విషయాన్ని కూడా ఎక్కడికి వెళ్ళినా సరే మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఒక లోకల్ మేనిఫెస్టోతో కూడా ప్రజల్లోకి రావాలి. వారందరికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆలోచనల్ని మనం ప్రజల ముందు ఏ రకంగా నిలబెట్టుకుంటాం అనేటువంటి విషయాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా అభ్యర్థిగా నా మీద ఉంది. కాబట్టి తప్పకుండా ఆ విషయాన్ని కూడా త్వరలోనే ప్రజల ముందు పెట్టేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం.